మీరెప్పుడైనా అరుణాచలం వెళ్ళారా? శివలింగానికి దగ్గరగా కూర్చున్నారా? ఇప్పటి వరకు అరుణాచలం వెళ్ళని వారు ఈ వీడియో తప్పకుండా చూడండి. అరుణాచలంలో ఉన్నది అగ్నిలింగం. అగ్నిలింగం దగ్గర అగ్ని ఉండాలి. కానీ అరుణాచలంలోని శివలింగం దగ్గరకు వెళ్ళి దర్శనం చేసుకుంటే అక్కడ మనకి అగ్ని కనిపించదు. అటువంటప్పుడు దాన్ని అగ్నిలింగం అని ఎందుకు పిలుస్తారు అనే సందేహం కలగడం సహజం. అక్కడ రాశీభూతమైన జ్ఞానాగ్ని ఉంది. జీవకోటి యాత్రలో ఒకచోట అడ్డంగా ఒక గీత పెట్టబడుతుంది. ఆ గీతకు ముందున్నది అరుణాచల ప్రవేశమునకు ముందు గడిపిన జీవయాత్ర అంటుంది స్కాందపురాణం. అరుణాచలంలోనికి ఒక్కసారి ప్రవేశిస్తే ఆ జీవి జీవితం ఇంకొకలా ఉంటుంది. కానీ అందరూ అరుణాచలంలోనికి ప్రవేశించలేరు. అరుణాచల ప్రవేశానికి ఈశ్వరానుగ్రహం కావాలి. అరుణాచలం అంత పరమ పావనమైన క్షేత్రం. అంతరాలయంలో ఉన్న శివలింగానికి కొంచెం దగ్గరగా కూర్చుంటే మీకు ఉక్కపోసి చెమటలు పట్టేసి ఏదో కొంచెం వెల్దితో సతమతం అయిపోతున్నట్లుగా అనిపిస్తుంది. అది తీవ్రమైన అగ్ని అయితే ఆ సెగను మీరు తట్టుకోలేరు. అందుకని ఈశ్వరుడు తానే అగ్నిహోత్రమని అలా నిరూపిస్తూ ఉంటాడు. అటువంటి పరమ పావనమైన క్షేత్రంలో వెలిసిన స్వామి అరుణాచలేశ్వరుడు. స్మరణం అనేది మనసుకు సంబంధించింది. మీరు ఇక్కడ అరుణాచల శివుడు అని తలుచుకుంటే చాలు, మీ పాపరాశిని ధ్వంసం చేస్తాను అన్నాడు ఆయన. కేవలం స్మరించనంత మాత్రాన పాపరాశిని ధ్వంసం చేయగలిగిన క్షేత్రం అరుణాచల క్షేత్రం. ఇక్కడ పరమశివుడు మూడుగా కనబడుతూ ఉంటాడు అని స్థల పురాణం చెప్తోంది. అక్కడ ఒక పెద్ద పర్వతం ఉంది. దాని పేరే అరుణాచలం. అచలము అంటే కొండ. దానికి ప్రదక్షిణ చేయాలంటే పద్నాలుగు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. ఆ కొండ అంతా శివుడే. అక్కడ కొండే శివుడు. కొండ కింద ఉన్న భాగమును అరుణాచల పాదములు అని పిలుస్తారు. అక్కడికి వెళ్ళిన భక్తులు ఆ కొండకి ప్రదక్షిణ చేస్తారు. అలా చేస్తే కోట్ల జన్మల పాపాలు అక్కడ దగ్ధమవుతాయి. గిరి ప్రదక్షిణం అనేది మనం ప్రయత్నపూర్వకంగా చేయాలి. ప్రదక్షిణ ప్రారంభం చేయగానే ఒక వినాయకుడి గుడి ఉంటుంది. అక్కడ నమస్కారం చేసి ప్రదక్షిణానికి బయలుదేరుతారు. అలా బయలుదేరినప్పుడు మొట్టమొదట దక్షిణ దిక్కున కనబడే లింగం యమలింగం. దక్షిణ దిక్కున ఉన్న యమధర్మరాజు అనుగ్రహం చేత మీకు ఆయువు వృద్ధి అవుతుంది. ప్రదక్షిణ చేసే సమయంలో చుట్టూ ఉన్న అన్ని ఆలయాలను దర్శనం చేస్తూ చేయాలి. ఈ యమలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎముకలు విరిగిపోయిన వాళ్ళు, ఎముకలు అరిగి బాధపడుతున్న వాళ్ళు అరుణాచలంలో యమలింగ దర్శనం చేస్తే ఆ ఎముకలు చాలా తొందరగా అంటుకుంటాయని చెబుతారు. నైరుతి దిక్కుకు వెళ్ళేటప్పటికీ అక్కడ నైరుతి లింగం అని ఒక లింగం ఉంటుంది. మనసు చాలా తొందరగా నిలకడ కలిగిన పరమ శక్తివంతమైన ప్రదేశం నైరుతి లింగం అని చెబుతారు. నైరుతి లింగం దగ్గర కూర్చొని కాసేపు ధ్యానం చేసుకోవడమో, ఒక శ్లోకమో, ఒక పద్యమో, ఒక శివ సందర్భమో చెప్పుకోవాలి. ఆ నైరుతి లింగం దగ్గరే కావ్యకంఠ గణపతి ముని తపస్సు చేశారు. అరుణాచలేశ్వరుడు కావ్యకంఠ గణపతి ముని తపస్సుకి తొందరగా పలికిన ప్రదేశం నైరుతి లింగస్థానం. ఉత్తర దిక్కుకు వెళ్ళేటప్పటికీ అక్కడ కుబేరలింగం ఉంటుంది.
అక్కడకు వెళ్ళి ప్రార్థన చేసినట్లయితే ఐశ్వర్య సంపత్తి కలుగుతుంది. పశ్చిమ దిక్కుకు వెళ్ళినప్పుడు అన్నమలై అనే క్షేత్రం ఉంటుంది. అరుణాచలేశ్వరానికి చేసిన ప్రదక్షిణం ఇహమునందే కాక పరమునందు సుఖమును మోక్షమును కూడా ఇవ్వగల శక్తివంతమైనది. క్షేత్రంలోనికి తూర్పు గోపురంలోంచి ప్రవేశిస్తాం. ఉత్తర దిక్కున మరొక గోపురం ఉంది. ఉత్తర గోపురంలోకి ఒక్కసారైనా వెళ్ళి బయటకు రావాలి. అరుణాచలంలో అమ్మని అమ్మన్ అని ఒక ఆవిడ ఒకరోజు ఒక సంకల్పం చేసింది. అప్పటికి అక్కడ అంత పెద్ద గోపురం ఉండేది కాదు. ఈశ్వర, నేను ఐశ్వర్యవంతురాలను కాను. నేను ప్రతి ఇంటికి వెళ్ళి చందా అడిగి వచ్చిన డబ్బుతో గోపురం కడతాను అని చందా ఇవ్వమని అడిగేది. ఎవరి ఇంటి ముందుకు వెళ్ళినా వాళ్ళ ఇంట్లో ఉన్న డబ్బు ఖచ్చితంగా ఎంత ఉన్నదో అనా పైసలతో సహా లెక్క చెప్పేది. అందుకని ఆవిడ వచ్చేసరికి పట్టుకెళ్ళి చందా వచ్చేసేవారు. అలా సంపాదించిన సొమ్ముతో ఆవిడ పెద్ద గోపురం కట్టింది. అరుణాచలం దేవాలయంలోనికి ప్రవేశించగానే ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం కనబడుతుంది. ఆ తరువాత కుడివైపుకు వెళ్తే అక్కడ పాతాళలింగం అని ఒక లింగం ఉంటుంది. అక్కడ మెట్లు దిగి లోపలికి వెళ్ళాలి. అక్కడ ఒక యోగి సమాధి ఉంటుంది. ఆ సమాధి మీదనే పాతాళలింగం ఉంటుంది. తరువాత క్షేత్రానికి సంబంధించిన వృక్షం ఇప్ప చెట్టు ఆలయంనకు కొంచెం దక్షిణంగా వెడితే కనబడుతుంది. ఇది దాటగానే ఒక పెద్ద నంది కనబడుతుంది. దానిని మొదటి నంది అంటారు. దానిని దాటి ప్రాకారంలోనికి వెళ్ళినట్లయితే అరుణాచలేశ్వరుని దేవాలయం కనబడుతుంది. అరుణాచలేశ్వరుని శివలింగం చాలా పెద్దదిగా ఉంటుంది. అయ్యవారికి ఇటువైపున అపీత కుచాంబ అనే పేరుతో పార్వతీదేవి ఉంటుంది. ఈశాన్య లింగం వైపు వెళ్ళేటప్పుడు బస్టాండ్కు వచ్చే రెండో వైపు రోడ్లో పచ్చయమ్మన్ గుడి కనబడుతుంది. ఒకనాడు కైలాస పర్వతం మీద కూర్చున్న పరమశివుని కన్నులు వెనుక నుంచి వచ్చి పరిహాసమునకు మూసిన కారణం చేత లోకమంతా చీకటి అలుముకుంటే తద్దోష పరిహారార్థమని అమ్మవారు తపస్సు చేసి పచ్చియమ్మన్ అనే పేరుతో అరుణగిరియందు వెలిసింది. పరమశివుడు తన వామార్ధ భాగంలోనికి అమ్మవారిని సుబ్రహ్మణ్యేశ్వరుడికి పాలివ్వడం కూడా మాని నా కోసం వచ్చిన దానివి కాబట్టి అపీత కుచాంబ అని పిలుస్తాను అని ఆ పేరుతో అమ్మవారిని తన శరీర అర్ధభాగం నందు స్వీకరించాడు. అరుణాచలంలో మామిడి గుహ అని ఒక గుహ ఉంది. ఆ గుహలో కూర్చొని కావ్యకంఠ గణపతి ముని ఉమాసహస్రం రాశారు. లోపలికి వెడుతున్నప్పుడు తూర్పు వైపును దాటి వల్లాల గోపురం అని పెద్ద గోపురం కనిపిస్తుంది. కిలిగోపురం అక్కడే ఉంది. అరుణాచలం కొండ సామాన్యమైన కొండ కాదు. శివుడు స్థూల రూపంలో ఉన్నాడు, కొండగా ఉన్నాడు, దేవాలయమునందు శివలింగముగా ఉన్నాడు. అరుణాచలం కొండ మీద దక్షిణామూర్తిగా ఇప్పటికీ ఉన్నాడని అంటారు. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు శాస్త్రంలో ఒక మర్యాద ఉంది. ఎవరైనా ప్రదక్షిణ చేసే సమయంలో వాళ్ళ కాలు గాని వేలు కాని తెగి నెత్తురు దారలై కారితే వేరొకరికి ఆ రక్తధారను ఆపే అధికారం లేదు.
సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి వచ్చి తన పట్టుచీర కొంగు చింపి కట్టుకడుతుంది అని ప్రమాణము. స్కాంద పురాణం అలా చెప్పింది. కాబట్టి అరుణాచలం అరుణాచలమే. అచలము అంటే కదలనివాడు, కదలనిది అంటే జ్ఞానము. ఎప్పుడు తనలో తాను రమించే పరమేశ్వరుడు అచలుడై ఉంటాడు. అరుణము అంటే ఎర్రనిది, కారుణ్యమూర్తి, అపారమైన దయ కలిగినది అమ్మ. అమ్మ అయ్య కలిసినది అరుణాచలం కొండ. ఓం నమః శివాయ. ఇలాంటి ఆసక్తికర కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను షేర్ చేయండి.